కేంద్ర బడ్జెట్ సమర్పణకు ముందు ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టడం ఆనవాయితీగా వస్తోంది. ఎప్పట్లాగే ఈసారి కూడా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సర్వే 2024-25ను విడుదల చేసింది. 2025 ఆర్థిక సంవత్సరంలో భారతదేశ వాస్తవ జీడీపీ 6.4% పెరుగుతుందని అంచనా వేయబడింది. 2011-12 స్థిరమైన ధరల వద్ద దేశ జీడీపీ త్రైమాసికంలో 1లో 6.7%, 2025 ఆర్థిక సంవత్సరంలో 5.4% వృద్ధి చెందిందని ఆర్థిక సర్వే వివరించింది. ప్రపంచ అనిశ్చితి ఉన్నప్పటికీ భారతదేశం స్థిరమైన ఆర్థిక వృద్ధిని ప్రదర్శిస్తోందని సర్వేలో వెల్లడించారు. బలహీనమైన ప్రపంచ డిమాండ్, దేశీయ కాలానుగుణ పరిస్థితుల కారణంగా తయారీ రంగం ఒత్తిడిని ఎదుర్కొందని సర్వే తెలిపింది. ఆర్థిక క్రమశిక్షణ, సేవల వాణిజ్య మిగులు, ఆరోగ్యకరమైన రెమిటెన్స్ వృద్ధి స్థూల ఆర్థిక స్థిరత్వానికి దోహదపడ్డాయని సర్వే పేర్కొంది. వ్యవసాయం, సేవల రంగం మద్దతుతో దేశం స్థిరమైన ఆర్థిక వృద్ధిని ప్రదర్శిస్తోందని ఆర్థిక సర్వే పేర్కొంది. రికార్డు స్థాయిలో ఖరీఫ్ ఉత్పత్తి, అనుకూల వ్యవసాయ పరిస్థితుల నేపథ్యంలో గ్రామీణ డిమాండ్ మెరుగుపడుతుందని పేర్కొంది. పారిశ్రామిక రంగం కూడా మహమ్మారికి ముందున్న పథంలో దూసుకుపోతోంది. జూలై నవంబర్ 2024 మధ్యకాలంలో యూనియన్ గవర్నమెంట్ క్యాపెక్స్ 8.2% పెరిగిందని సర్వే పేర్కొంది. ద్రవ్యోల్బణం అదుపులోకొస్తోందని, రిటైల్ ద్రవ్యోల్బణం 2023-24 ఆర్థిక సంవత్సరంలో 5.4% నుంచి 2024-25 ఏప్రిల్ డిసెంబర్ కాలంలో 4.9%కి తగ్గిందని సర్వే తెలిపింది. ద్రవ్యోల్బణం 2026 ఆర్థిక సంవత్సరంలో 4% లక్ష్యానికి అనుగుణంగా ఉంటుందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అంతర్జాతీయ ద్రవ్య నిధి అంచనా వేస్తున్నాయి. జీడీపీకి పర్యాటక రంగం సహకారం 2023లో 5% అంటే కరోనా పూర్వస్థాయికి తిరిగి వచ్చిందని తెలిపింది. బ్యాంకింగ్, బీమా రంగం స్థిరంగా ఉందని ఆర్థిక సర్వేలో వెల్లడించారు. 2024-25 మొదటి త్రైమాసికంలో రుణ జీడీపీ వ్యత్యాసం కూడా 10.3% నుంచి 0.3%కి తగ్గింది. 23-24లో బీమా ప్రీమియంలు 7.7% పెరిగి 11.2 లక్షల కోట్లకు చేరుకున్నాయని, మొత్తం పెన్షన్ చందాదారుల సంఖ్య 2024 సెప్టెంబర్ నాటికి 16% పెరిగిందని సర్వే తెలిపింది. రంగాల వారీగా చూస్తే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 2024 నవంబర్ 29 నాటికి వ్యవసాయ రుణాల వృద్ధి 5.1%గా ఉంది. అదే సమయంలో పారిశ్రామిక రుణాల వృద్ధి 2024 నవంబర్ చివరి నాటికి 4.4%గా ఉందని తెలిపింది. 2024 నవంబర్ చివరి నాటికి ఎంఎస్ఎంఈలకు రుణాలు వార్షికంగా 13% వృద్ధిని నమోదు చేయగా పెద్ద సంస్థలకు ఇది 6.1%గా ఉందని వెల్లడించింది. 2025లో జీవీఏ 6.4% వృద్ధి చెందుతుందని అంచనా వేసింది. భారతదేశ కరెంటు ఖాతా లోటు 2025 ఆర్థిక సంవత్సర Q2లో జీడీపీలో 1.2%గా ఉందని వివరించింది. స్థూల విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్లో 17.9% వృద్ధిని సాధించిందని తెలిపింది. దేశ ఫారెక్స్ నిల్వలు డిసెంబర్ 2024 చివరి నాటికి $640.3 బిలియన్ ఉన్నాయి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో 5,853 కిలోమీటర్ల జాతీయ రహదారుల నిర్మాణం పూర్తయిందని తెలిపింది. జల్ జీవన్ మిషన్ కింద ఇప్పటివరకు 12 కోట్లకు పైగా కుటుంబాలకు కుళాయిల ద్వారా తాగునీటి సదుపాయం అందుతోందని వివరించింది. పెరుగుతున్న డిజిటల్ ఆర్థిక వ్యవస్థ, పునరుత్పాదక ఇంధన రంగాలు ఉద్యోగ కల్పనకు మెరుగైన అవకాశాలను అందిస్తున్నాయి. ఇది వికసిత భారత్ సాధించడానికి ఎంతో ఉపయోగకరమని వివరించింది. Bureau report, Doordarshan news.